Hi all, welcome back to our YouTube channel. So ఈరోజైతే నేను ఒక డిజైన్ వేశానండి, అది కూడా వాకిట్లో. సో ఇలా వేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. మా స్టూడెంట్స్ కానీ మా పాప కానీ వీళ్ళందరూ ఏం అడుగుతున్నారంటే, ఇన్నోవేటివ్గా ఉండాలి మమ్మీ యూట్యూబ్లో, సో that నీకు కొంచెం ఎంతో కొంత టాలెంట్ ఉంది కదా ముగ్గుల మీద, సో అది ఒకసారి వాకిట్లో వేయి ఎలా ఉంటుందని అడిగారు. దానికోసమని నేను ఫస్ట్ టైము ఇలా ట్రై చేశాను. అంటే యూట్యూబ్లో ఎప్పుడు పెట్టలేదు, బాగా వేస్తూనే ఉంటాను ముగ్గులు అనేవి. సో ఎలా ఉందనేది ఇప్పుడు మీరు చెప్పాలండి. సో నేనైతే ఇప్పుడు ప్రజెంట్ చుక్కల ముగ్గులు వేయట్లేదు, ఒక డిజైన్ అనేది శాంపిల్గా వేస్తున్నాను. మీకు మాత్రం నచ్చితే వీడియోని అయితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి.
సో ఇప్పుడు కల్లాపి చల్లాం కదా, కొంచెం తడిగా ఉన్నప్పుడే మనం ముగ్గును వేయటానికి రెడీగా పెట్టుకోవాలా. దీనికోసం మనం రాతి ముగ్గు, మెరుపుల ముగ్గు అలాంటిది వాడితే చాలా నీట్గా పడుతుంది ముగ్గు. సో నేను ఐదు పెటల్స్ ఉన్న ఫ్లవర్ని ఎంచుకున్నాను. దీంట్లో నేను ఒక పెటల్ చిన్నగా పెద్దగైనా రెండో సర్కిల్లో కవర్ చేయాలని చెప్పేసి మళ్ళీ డబల్ వేస్తున్నాను అదే పెటల్స్ని. అంటే ఐదు రెక్కల పువ్వునిగా నేను ఎంచుకున్నాను. సో ఇది రెండో సర్కిల్ అయిపోయింది కదా. మూడోసారి కూడా నేను చిన్న కొంచెం పొడవుగా ఉన్న ఎడ్జ్లు పొడవుగా ఉన్న ఒక పెటల్స్నే వేస్తున్నాను. ఇవి ఐదు వైపులా ఐదు రకాలు. మనకి మధ్యలో కొంచెం పువ్వు చిన్నగా వచ్చిన రెక్క ఇప్పుడు కవర్ చేసుకోవచ్చు. ఇట్లా మనం ఎడ్జ్ కొంచెం తిప్పామనుకోండి ఆటోమేటిక్గా కలిసిపోతుంది. సో ఇట్లా అన్నీ వేసుకున్నాక ఇక్కడ ఏంటంటే అండి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ముగ్గుని కొంచెం పట్టుకునేటప్పుడే చేతితోటి ఆ రెండు ఫింగర్స్ మధ్య ఎక్కువ ముగ్గుని పట్టుకున్నాం అనుకోండి, మనకి ఒక్కసారి తీసుకోగానే ఒక సైడ్ సమానంగా వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫోర్త్ లేయర్ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ నేను మామిడి పిందెలు కానీ పూసల్లా కానీ లేకపోతే లీవ్స్ షేప్లో ఉన్నటువంటి వాటిని ఎయ్యో ఒకటి మనకు నచ్చిన మోడల్లో మనం ఒక మూడు వేసుకున్నాక మళ్ళీ దానిపైన ఇంకొక లీఫ్ను కూడా గీస్తున్నాను చూడండి. సో ఇప్పుడు మీరు కూడా అంతే సేమ్ ఐదు వైపులా ఐదు ఇలానే గీసుకోండి. ఇలా గీసుకున్నాక మీరు ఇట్లా వాకిట్లో ఇలా ఉంచిన అందంగానే ఉంటుంది. లేదు అంటే ఇప్పుడు గీసుకునే వాటికి మనం కలర్ను కూడా నింపుకోవచ్చు. అలా నింపుకోవటం వల్ల ఏంటంటే ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది. డిజైన్ అంటే ఓన్లీ ఇది ఒక్క డిజైనే కాదు, దీన్ని ఎన్నో రకాలుగా మాడిఫికేషన్ చేసుకోవచ్చు మనం. సో మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి. ఇంకేమన్నా నెక్స్ట్ కావాలంటే చెప్తా ఉండండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే చూడండి, ఆ కంప్లీట్ అయిన దగ్గర ఇలా చిన్న కొమ్ముల్లాగా రెండు తిప్పేసి దానిపైన ఇంకోటి పెట్టాను అనుకోండి, ఇది ఒక రకమైన ఫ్లవర్ లాగా అవుతుంది. సో ఐదు వైపులా ఐదు చేసేయండి. ఇలా ఇలా చేసేసుకొని మనము ఇప్పుడు ఏంటంటే నాకు దగ్గరలో ప్రజెంట్ కలర్స్ వేయకూడదు అనుకున్నాను, కానీ మళ్ళీ ఒక రెండైనా యాడ్ చేస్తే బాగుంటుందని నేను ఇంట్లో ఇంట్లో ఉన్నటువంటి పసుపు కుంకుమ అనేది యాడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ అది యాడ్ చేసిన తర్వాత దాని లుక్ అనేది ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. సో ఇప్పటి వరకు అయితే వేస్తూనే ఉన్నాను. ఇది నాకైతే ఎంత పెద్ద టైం కూడా పట్టట్లేదండి. ఇక్కడ వీడియో పాప తీస్తుంది కాబట్టి కొంచెం షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది, అందుకనే వీడియోని మధ్యలో కొంచెం స్లో మోషన్లో అలా పెట్టాల్సి వస్తుంది. అదర్వైజ్ అసలు ఎంతసేపు పట్టలేదు ఇది వేయడానికి కూడా. సో మొత్తానికి ఈ విధంగా వచ్చింది ముగ్గు. మరి ఇలా ఉన్నప్పుడు కొంచెం నాకు కొంచెం కలర్ ఎక్కడో ఒక చోట పెడితే బాగుంటుంది అనిపించేసి నేను ఇంట్లోనే ఉన్న పసుపును అనేవి ఈ ఐదు పెటల్స్లో యాడ్ చేస్తున్నాను. ఓన్లీ ఎల్లో నెక్స్ట్ మధ్యలో వచ్చేసి కొంచెం కుంకుమ పెట్టేసి మనకు అందుబాటులో ఉన్న ఏదో ఒక ఫ్లవర్ పెట్టేస్తే దాని లుక్ అనేది వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అసలు చూస్తే అర్థమవుతుంది. అదే మనము ఇంకా డిఫరెంట్ కలర్స్ అనేవి వాడితే ఎంత బాగుంటుందో ఇదే డిజైన్కి మీరు ఒకసారి ఇమాజినేషన్ చేసుకోవచ్చు. సో నేను ఇట్లా ఇప్పుడు ఈ ఈ లీవ్స్ లాగా ఉన్న వాటికి గ్రీన్ వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది, కానీ నేను గ్రీన్ వేయట్లేదు, ఎల్లో వేసాను చూడండి. సో మొత్తం కంప్లీట్గా అంటే మనకి ఎక్కడైతే కావాలో కలర్ అక్కడక్కడ నేను జస్ట్ టచ్అప్స్ ఇచ్చాను. సో ఇందులో ఏంటంటే మెలికలు, కార్నర్స్, ఎడ్జెస్ ఇవన్నీ తిప్పడం వస్తే ముగ్గు అనేది ఎలాంటి ముగ్గు అయినా కూడా చాలా నీట్గా వస్తుంది, అందంగా వస్తుంది. సో మరి బార్డర్స్ కూడా వేసుకోవాలి కదా, మన ఇష్టం, నాలుగు నుంచి ఎన్ని అయినా వేసుకోవచ్చు. నేనైతే నాలుగు బార్డర్స్ నాలుగు వైపులా ముగ్గుకి వేస్తున్నాను. ఇవే అట్రాక్షన్ ఇస్తూ ఉంటాయి మనం ఎలాంటి ముగ్గు వేసినా కూడా. సో నేను ఇవి నాలుగు పెటల్స్తో చేసుకొని అదే కలర్ని నింపేసుకున్నాను. వచ్చింది చూడండి ఇట్లా ఫోర్. మనం మార్చుకోవచ్చు ఫ్లవర్స్ని, ఎట్లయినా మార్చుకోవచ్చు లోపల. సో ఫైనల్గా ఈ విధంగా ఉంది. నెక్స్ట్ నేను ఇంకా మనకి స్టెప్స్ దగ్గర కూడా అక్కడ కూడా కొన్ని వేయాల్సినవి ఏమన్నా ఉంటే అవి కూడా ఇన్కంప్లీట్ వర్క్స్ ఉంటే అవి కూడా చేసేసాను. సో ఇదైతే బాగుంది డిజైన్ అని అనిపిస్తుంది. ఇంకా తడి మీద వేసుకుంటేనే ముగ్గు పట్టేసి మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది మట్టి నేల మీద అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అండి. ఇది సిమెంట్ది కాబట్టి తడి మీద ఒక రకంగా ఉంది, ఆరిపోయాక ఈ విధంగా అనిపిస్తుంది. ఇది తడి మీద ఉన్నప్పుడు. సో నేల మీద వేసే వాటిలలో అయితే ఇది ఇంకా చాలా అందంగా.
అయితే ముగ్గు చూసేసారు కదా, అదే ఒక రంగోలీ డిజైన్ టైప్లో ఉంది కదా, చాలా బాగుంది. అంటే దాన్ని మనం ఇంకా కలర్ఫుల్గా కలర్స్ తోటి వేసామనుకోండి ఇంకా చాలా నీట్గా అట్రాక్టివ్గా ఉంటుంది. సో అలా అట్రాక్టివ్గా ఉంటుంది. సో మీకు కూడా నచ్చితే మాత్రం చెప్పాను కదా, లైక్ చేయండి. దానికంటే ముందైతే కామెంట్ చేయండి, ఒకవేళ ఇంకా నేను ఎలాంటి రకాలైన ముగ్గులు ఏమన్నా వేయగలుగుతానా, చుక్కలది కానీ లేకపోతే డిజైన్స్ కానీ, ఇంకా చుక్కలు పెట్టి పెద్ద పెద్ద ముగ్గులు కానీ మెలిక ముగ్గులు కానీ అలాంటివి ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి. సో that నేను ఏంటంటే నెక్స్ట్ టైం మళ్ళీ మీ ముందు మళ్ళీ వాకిట్లో ఒక ముగ్గు అనేది వేస్తాను. ఈ వీడియో అయితే నచ్చిందని నేను అనుకుంటున్నానండి. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చేది సంక్రాంతి ఫెస్టివల్ కాబట్టి దానికి రిలేటెడ్ కూడా గడప ముగ్గులు అలాంటి ఇంకేమైనా కావాలన్నా నాకు కామెంట్ చేయండి. అంటే ఏ రోజైతే ముగ్గులు వేసే అంత టైం అయితే ఉండదు, బట్ మీరు కామెంట్ చేస్తే కామెంట్ని బట్టి నేను మళ్ళీ ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే నచ్చిందని నేను అనుకుంటున్నాను. So thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.